మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో ప్రియ దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలో చేరివచ్చుటకు ప్రభు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి భాగ్యముకై ప్రభువుకే మహిమ కలుగునుగాక. దైవ గ్రంథములో నుండి కొన్ని మాటలను ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి సంఖ్యాకాండము తొమ్మిదో అధ్యాయం దయచేసి పదిహేనవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Numbers ninth chapter and fifteenth word. వారు మందిరమును నిలవబెట్టిన దినమున మేఘము ప్రత్యక్ష గుడారములోని మందిరమును కమ్మెను. సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు అగ్ని వంటి ఆకారము మందిరం మీద ఉండెను. పదహారవ వాక్యం కూడా, నిత్యమును అలాగే జరిగెను, మేఘం మందిరమును కమ్మెను, రాత్రి యందు అగ్ని వంటి ఆకారము కనబడెను. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఇశ్రాయేలీలు దేవుని మందిరాన్ని కట్టి దాన్ని నిలవబెట్టారంట. ఆ నిలవబెట్టినప్పుడు వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే, ఎప్పుడైతే దేవుని మందిరాన్ని వారు నిలవబెట్టారో ఆ నిలవబెట్టినటువంటి ఆ దినమున ఆ దినము మొదలుకొని, ప్రేమైనటువంటి వారులరా, ఆ దినము మొదలుకొని సాయంకాలము మొదలుకొని ఉదయం వరకు ఒక అగ్ని వంటి ఆకారము దేవుని మందిరం మీద నిలిచి ఉన్నది అని ఇశ్రాయేలీలు చక్కటి సాక్ష్యం చెబుతూ ఉన్నారు. నిజమే, దేవుని మందిరము వారి మధ్యలో లేనంత వరకు, లేకుంటే దేవుని మందిరము వారు నిలవబెట్టనంత వరకు వారి మధ్యలో అగ్ని వంటి ఆకారము వారు ఎన్నడూ చూడలేదు అని మనము గ్రహించాల. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ఈరోజు కూడా మనము కూడా దేవుని మందిరాన్ని కట్టి మనము నిలవబెట్టినటువంటి వారిమైతే ఈరోజు కూడా దేవుని మందిరాన్ని మనం కట్టి నిలవబెట్టిన వారిమైతే ఆ మందిరం మీద అగ్ని వంటి ప్రాకారము నిలిచి ఉండటను మనము చక్కటి సంగతులను చూడగలం. ప్రియమైనటువంటి వారులారా, అసలు ఇక మందిరం అంటే ఏమిటి అంటే వాక్యము సెలవిస్తుంది కదా. వాక్యము సెలవిచ్చుతున్న మంచి మాట ఏమిటంటే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము, దయచేసి ఆ ఐదవ వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వాక్యం, యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు అని దైవజనుడైనటువంటి అపోస్తులుడైనటువంటి పేతురు గారు దేవుని పిల్లలైనటువంటి వారికి రాస్తున్నాడు. మనం ఏమై ఉన్నాము అంటే ఆత్మ సంబంధమైన మందిరం అంట. మనం మనము ఈ దేహము దేవునికి ఆత్మ సంబంధమైన మందిరం. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు ఇంకొక మాటని కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మూడో అధ్యాయము పదహారో వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నారని మీరు ఎరుగరా అంటున్నాడు. మనం ఎవరిమి అంటే మనమే దేవుని ఆలయం. We are the temple of God. మనము దేవుని మందిరం, ఆత్మ సంబంధమైన మందిరం. మనం బాహ్య సంబంధమైనటువంటి మందిరములు కాకపోవచ్చేమో కానీ మనము ఆత్మ సంబంధమైనటువంటి మందిరము, దేవుడు నివసించు ఆత్మ సంబంధమైన మందిరం. మనలను ఆయన కోరుకుంటున్నాడు. ఆయన మనలో నివసించాలని కృపగలిగిన దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మనము ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నాము. ఎప్పుడైతే ఒక మందిరమును కట్టి నిలవబెడతారో ఆ నిలవబెట్టినటువంటి ఆ దినమున ఆ దేవుని మందిరం మీద అగ్ని వంటి ఆకారం ఒకటి సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు నిలిచి ఉండుట అనేకులు చూడగలుగుతూ ఉన్నారు. నిజమే, మనమే ఆ మందిరం, మనమే దేవాలయం.
మన మీద ఆయన నిలవాలి అంటే, ఆయన మన మీద అగ్ని ఆకారము వంటిగా వాడిగా మనం మనం మన మీద నిలవాలి అంటే ప్రియులారా, మనం ఏ స్థితిలో పడిపోయామో ఆ స్థితిలో మనము కట్టగలిగిన అనుభవంలోనికి రాగలిగితే, ఏ స్థితిలో పడిపోయామో ఆ స్థితిలో ప్రేమైనటువంటి వారులరా మనము కట్టగలిగిన అనుభవములోనికి రాగలిగితే, వాక్యము సెలవిస్తుంది, వాక్యము సెలవిస్తుంది, నీవు దేవుని మందిరమును నిలవబెట్టిన ఆ దినమున అగ్ని వంటి ప్రా ఆకారము మందిరం మీద నిలిచి ఉన్నది. నిజమే, ఈరోజు మనం పడిపోతే దేవుని మహిమ మన మీద నిలిచి ఉండదు, దేవుని ప్రభావం మన మీద నిలిచి ఉండదు. పడిపోయిన మనం ఏం చేయాలంటే దేవుని కొరకు మరలా కట్టబడే అనుభవంలోనికి రావాలి, దేవుని కొరకు జీవించగలిగిన అనుభవంలోనికి రావాల. నువ్వు ఎంతకాలం పడిపోతే ఆ పడిపోయిన స్థితిలో నువ్వు కట్టకుండా ఉంటే దేవుని నామానికి మహిమ కలగదు. పరిశుద్ధాత్ముడు నీ మీద నిలిచి ఉండడు. ప్రేమైనటువంటి వారులరా, పరిశుద్ధాత్ముడు నీ మీద నిలిచి ఉండాలంటే ఏ స్థితిలో నుండి నీవు పడిపోయావో ఆ స్థితిలో నుండి నీవు లేవగలిగితే నా దేవుడు తన మహిమతో మరలా నీ మీదకి దిగివచ్చి ఆయన తన బలమైనటువంటి కార్యాలను చేయుటకు శక్తిమంతుడిగా ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, అందుకే ప్రభు యొక్క పరిశుద్ధ నామమున పడిపోయినటువంటి మనము ప్రేమైనటువంటి వారులను దేవుని కొరకు నిలవగలిగినటువంటి స్థితిలోనికి రావాలి అని వాక్యం చాలా చక్కటి మాటలు సెలవిస్తుంది. ఏ స్థితిలో నువ్వు పడిపోయావో, అందుకే ఆ ప్రకటన గ్రంథంలో రాస్తున్నాడు, ఏ స్థితిలో నుండి నువ్వు పడిపోయావో ఆ స్థితిలో నుండి నీవు మరలా లేవగలిగితే మహిమ కలిగిన దేవుని ఆత్మ నీ మీద ఆ ప్రకాశిస్తుంది అని వాక్యము చాలా చక్కటి మాటలు సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారులారా, ఏ స్థితిలో పడిపోయావు మనము వాక్యాన్ని మనం గమనించగలిగితే ప్రియమైనటువంటి వారులారా, మనము దేవుని వాక్యాన్ని గమనించగలిగితే ఆ ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము దయచేసి రెండవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని మనం చదువుదామా? నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడలా నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును.
ప్రియమైనటువంటి వారులారా, ఏ స్థితిలో నుండి పడిపోయావో ఆ స్థితిలో నుండి నీవు లేవనెత్తగలిగితే మరలా నీ దీపము వెలిగించబడుతుంది, నీ దీపము ప్రకాశించబడుతుంది. లేకపోతే ప్రభు అంటున్నాడు, నేను నీ దగ్గరకు వచ్చి ఆ దీపస్తంభమును దాని స్థలము నుండి తీసివేస్తాను అంటున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మన జీవితాలలో ఏ స్థితిలో నుండి మనం పడిపోయామో దయచేసి ఈ మాట ప్రియమైనటువంటి వారులారా గమనిందా. ఏ స్థితిలో నుండి మనం పడిపోయామో ఆ స్థితిని మనం సరి చేసుకొని ప్రభువు కొరకు జీవించుటకు, మరలా నూతన పరచబడుటకు, మరలా మారు మనసు పొందుటకు, ప్రభువు కొరకు మరలా జీవించుటకు నిలవబడగలిగిన ఆ అనుభవములో నీ జీవితమును లేవనెత్తగలిగితే నా దేవుడు నీ వెలుగుని ఇంకా ప్రకాశింపచేస్తాడు, నీ అభిషేకమును ఇంకా నూతనపరచగలిగిన వాడే. ప్రేమైనటువంటి వారులారా, వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తూ ఉంటే దైవ లేఖనాల్లో వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆ సంసోను తన జీవితంలో ప్రభువు కొరకు బ్రతికినంతకాలం, పౌరుషముగా జీవించినంతకాలం, ఆ శత్రువుతో పోరాడుతున్నంత కాలము సంసోన్ని ఎవరు ఏం చేయలేకపోయారు. ఎప్పుడైతే పడిపోయాడో, ఎప్పుడైతే లోకములో శరీరము కోరికలలో పడిపోయాడో ప్రేమినటువంటి వారులారా, అతని మీద ఉన్న ఆ ఆత్మ అతనిని విడిచి వెళ్ళిపోయెను అని స్పష్టంగా చూడగలుగుతున్నాం. అందుకే యెహోవా ఆత్మ అతనిని విడిచెనని అతనికి తెలియలేదంట. దేవుని ఆత్మ తనను విడిచెనని అతనికి తెలియలేకుండా పోయింది. ఎందుకు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, ఎందుకు నేను శత్రువుల మధ్యలో ఉన్నాను, ఎందుకు శత్రువుల చేతికి అప్పగించబడ్డాను అని కొంచెం కూడా జ్ఞానం లేకుండా ఆలోచిస్తూ ఉన్నాడు. అతడు అనుకుంటున్నాడు, ఎప్పటి అట్లు నేను విడజిమ్ముకుందును అనుకుంటున్నాడు. కానీ దేవుని ఆత్మ ఆ అతనిని విడిచిపోయినని సంగతి అతనికి అర్థం కావట్లేదు. చాలామంది జీవితాలలో ప్రేమైనటువంటి వారులారా, తాము పడిపోయిన స్థితిలో ఉండి కూడా కట్టుకునేటటువంటి పడిన స్థితిలో నుండి లేవనెత్తుకొని ప్రభు కొరకు బ్రతుకుదాము అనేటటువంటి సోయిలో లేకుండా పోతున్నారు. కారణం ఏమిటంటే పడిపోయిన స్థితిలోనే వాళ్ళు ఇంకా నేను బలవంతుడనే, నేను బలవంతుడనే, నేను పరిశుద్ధుడినే, నా వంటి వాళ్ళు లేరు, నా వంటి ప్రార్థనా పరులు లేరు, నా వంటి భక్తి భక్తి పరులు లేరు, నా వంటి ఆ పరిశుద్ధులు లేరు అని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. కానీ అయ్యో నేను పడిపోయానే, నేను దేవుని మందిరాన్నే, దేవుని ఆత్మ నాలో నివసించుచున్నాడే, నేను మరలా తిరిగి లేవనెత్తుకుంటే దేవుని యొక్క అభిషేకం మరలా నా మీద ఉంటుంది అని ఆ దైవిక జ్ఞానము చాలామందికి లేకుండా పోతుంది. ఏమనుకుంటున్నారు? నా సేవ గొప్ప, నా పేరు గొప్ప, నేనే, నా వంటి వాడు ఇంకెవడో లేడు అని ప్రగల్భాలు పలుకుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఆశ్చర్యం ఏమిటంటే తనకు ఒకరోజు స్మరణకు వచ్చింది సంసోనుకి, అయ్యో నేను ఆత్మలో పడిపోయానని, దేవుని అభిషేకం నన్ను విడిచిందని స్మరణకు వచ్చి చివరికి ఏం చేశాడండి? ప్రభు పాదాలు పట్టుకున్నాడయ్యా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను బలపరచయ్యా, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను అభిషేకించయ్యా అని కనికరము కలిగిన దేవుని పరిశుద్ధ పాదాల చెంత బ్రతిమాలుకుంటున్నాడు, గోజాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే గోజాడాడో, ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో, ఎప్పుడైతే లేవాలి అనేటటువంటి ఆలోచన తన తలంపులలోనికి వచ్చిందో, ఎప్పుడైతే ప్రభు కొరకు నేను మరలా బ్రతకాలి, శత్రువుని నేను హతము చేయాలి అనేటటువంటి ఆలోచన సంసోనుకు వచ్చిందో, లేచేటటువంటి పరిస్థితి ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడో, దేవుని ఆత్మ మరలా అతనిని ఆవరించి శత్రువులను హతమార్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు పడిపోయున్న స్థితిలో ఉన్నావేమో, నీవు లేవనెత్తబడి కట్టబడి ప్రభు కొరకు నువ్వు బ్రతకగలిగితే అగ్ని వంటి ఆకారము నీ మీద, అనగా పరిశుద్ధాత్మ అభిషేకము నీ మీద ఎన్నటెన్నటికి నిలుస్తుంది. అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆ సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు, అక్కడ చక్కటి మాట రాస్తున్నాడు, సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు అగ్ని వంటి ఆకారము లేవనెత్తబడి కట్టబడినటువంటి మందిరం మీద నిలిచి ఉంది అని మనం గమనించాల. సాయంకాలము మొదలుకొని అంటే రాత్రి, రాత్రి అనగా దేనిని చూపిస్తుందంటే రాత్రి చీకటిని చూపిస్తుంది, రాత్రి పాపమును చూపిస్తుంది, రాత్రి లోకమును చూపిస్తుంది. ప్రియమైనటువంటి వారలారా, రాత్రి లోకానికి సాదృశ్యముగా ఉంది. నీవు లోకములో ఉన్నా కానీ నీవు దేవుని సన్నిధిలో నిలవబడగలిగిన అనుభవములో, ప్రభు మందిరముగా నీవు నిలవబడగలిగిన అనుభవములో నీవు ఉంటే నీవు లోకములో ఉన్నా కానీ నువ్వు ప్రభువు కొరకు దేవుని మందిరమైనటువంటి నీ శరీరము దేవుని కొరకు నిలవబడగలిగిన అనుభవంలో నీవుంటే పరిశుద్ధాత్ముడు నీ మీద నిలిచి ఎంతవరకు ఉంటాడు? ఉదయము వరకు, అనగా ప్రభు యొక్క రాకడ వరకు. ప్రేమైనటువంటి వారు, నీతి సూర్యుడు ఉదయించు వరకు, నీతి సూర్యుడు ఉదయించు వరకు అనగా ప్రభు యొక్క రాకడ వరకు ఆయన మన మీద ఉండి మన మీద ఉండి మనలను ఆయన నడిపించగలిగిన దేవుడు. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు. అందుకే బైబిల్ చెబుతుంది కదా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం దయచేసి పద్నాలుగో వాక్యంలో ఓ మంచి మాట రాస్తున్నాడు. ఏమని? ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉన్నారు. దేవుని ఆత్మ చేత నీవు నింపబడాలి అంటే ఏ స్థితిలో నీవు పడిపోయావో ఆ స్థితిలో నుండి నీవు కట్టబడి ప్రభు కొరకు బ్రతకగలిగిన మంచి మనసు నీకుంటే చాలు. నా దేవుడు నీ మీద ఆ నిలిచి నీవు నడవవలసిన మార్గమును ఆయన నీకు బోధిస్తాడు. నువ్వు వెళ్ళవలసిన త్రోవలో ఆయన నడిపిస్తాడు. నువ్వు వెళ్ళకూడని త్రోవ కాదు, నువ్వు వెళ్ళవలసిన త్రోవలో ఆయన నిన్ను నడిపిస్తాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభు దయగలిగిన పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి నీవు ఆ ప్రభు పాదాల చెంత నీవు నిలవబడగలిగితే దేవుని ఆత్మ నీ మీద నిలిచి ఉంటాడు. దేవుని ఆత్మ నీ మీద నిలిచి ఉంటే నీవు ఏ ఏ మార్గములో వెళ్ళాలో ఆయన నడిపిస్తాడు. వాక్యాన్ని మనం బాగా గమనిస్తూ ఉంటే నూట ఇరవై మంది అదిగో మేడగదిలో చేరి ప్రార్థన చేస్తూ ఉంటే బలమైన అగ్ని వంటి ఆ అగ్ని ప్రేమైనటువంటి వారలరా వారి మీద ఒక్కొక్కరి మీద నాలుకలుగా విభాగించబడినటువంటి రీతిలో ఒక్కొక్కరి మీద వ్రాలింది. ఒక్కొక్కరు అన్య భాషలతో నింపబడిన వారై అభిషేకముతో నింపబడి ప్రేమైనటువంటి వారులారా దేవుని మహిమపరుచుచూ ఉన్నారు. దేవుని అభిషేకం వారి మీద వ్రాలింది. ఎవరైతే దేవుని అభిషేకంతో నింపబడ్డారో ఆ అభిషేకముతో నింపబడిన వారు దేవుని చేతిలో బహుబలముగా వాడబడ్డారు. దేవుని నామానికి మహిమ కలిగింది. ఆ సంగతులు చూచిన వారు కొంతమంది భయపడిపోయారు, కొంతమంది అపహసించారు. ప్రేమైనటువంటి మాటలారా, ఏమని అపహసించారు? ప్రొద్దుబడిచి ఇంకా జామైన కాలేదు, క్రొత్త మద్య వేళ ఏడ దొరికిందని. కొంతమంది అయితే భయపడుతున్నారు, అయ్యో వీళ్ళేమిటి, వీళ్ళందరూ యూదావారు కదా, వీళ్ళందరూ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కదా, వీళ్ళేమిటి మా దేశ భాష మాట్లాడుతున్నారని కొంతమంది భయపడిపోయి గడగడలాడారు. ఆత్మచేత నింపబడిన అనుభవాలు కొందరు పరిహసిస్తూ ఉంటే కొందరు భయపడిపోయి దేవుని మహిమపరిచారు. నేనంటాను, దేవునికి ఆత్మకు విరోధముగా మాట్లాడువాడంట ఇదిగో ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను వానికి పాప క్షమాపణ లేదు అని వాక్యం సెలవిస్తుంది. మనకి తెలియకపోతే ఆత్మను గురించిన సంగతులు మౌనంగా నోరు మూసుకొని ఉందాం. అంతేగాని దేవుని ఆత్మకు విరోధముగా మాట్లాడితే ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను అటువంటి వారికి పాప క్షమాపణే లేదు. నువ్వు ఎంత మారు మనసు పొంది ఎంత బాప్తిస్మం పొందినా అటువంటి వారికంట పాప క్షమాపణే లేదు అని వాక్యం చాలా తేటగా సెలవిస్తుంది ప్రేమైనటువంటి వారులరా. అందుకే నేనంటాను ప్రేమైనటువంటి వారులరా, దయచేసి ఒక మంచి మాటను చదువుదామా? ఓ మంచి మాటని, ఈ మాటని చదువుదామా? మత్తయి సువార్త దయచేసి పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం. కాబట్టి నేను మీతో చెప్పున్నదేమగా ఏమనగా మనుషులు చేయు ప్రతి పాపమునకు దూషణయు వారికి క్షమించబడును కానీ, మనుష్యులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమించబడును కానీ ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. ముప్పై రెండవ వాక్యం కూడా, ఆ మనుష్య కుమారునికి అనగా యేసు ప్రభు వారికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైన రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. అంటే యేసు క్రీస్తు వారికి ఒకవేళ విరోధముగా మాట్లాడిన అటువంటి వారికి పాప క్షమాపణ ఉందంట కానీ ఆత్మకు పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడితే అటువంటి వారికి పాప క్షమాపణే లేదు. నేను మారు మనసు పొందాను, నేను బాప్తిసం పొందాను, నేను సేవ చేస్తున్నాను, ఇవన్నీ తీసి పక్కన పెట్టు. నీవు దేవుని ఆత్మకు విరోధముగా మాట్లాడావు గనుక నువ్వు పొందుకున్న ఆ పాప క్షమాపణ కొట్టివేయబడుతుందని యేసు ప్రభు వారు స్పష్టంగా చెబుతున్నాడు. మనకి తెలియలేదా? మౌనంగా ఉందాం. మనకి అర్థం కాదా? మౌనంగా ఉందాం ఆత్మను గురించిన సంగతులు. కానీ దేవుని ఆత్మకు విరోధముగా మనం ఎక్కడ మాట్లాడకూడదు. మాట్లాడితే దాని పర్యవసానం ఏం జరుగుతుంది? నువ్వు పొందిన మారు మనసు క్యాన్సిల్ అయిపోతుంది, నువ్వు పొందిన బాప్తిస్మము కూడా నిష్ప్రయోజనమైపోతుంది.
అందుకే ప్రియమైనటువంటి వారలారా, మన ఆత్మీయ జీవితాలు కట్టుకొని ప్రభువు కొరకు బ్రతుకుటకు మన జీవితాలను సిద్ధపరచుకుందామా? వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఇంకా పడిపోయిన స్థితిలో ఉన్నావా? కూలిపోయిన స్థితిలో ఉన్నావా? దయచేసి ఆ దేవుని మందిరమైనటువంటి ఈ దేహమును కట్టి లేవనెత్తు. నా దేవుడు ఈ లోకములో మనము జీవించినంత కాలము తన బలమైనటువంటి అభిషేకము ఆత్మను మనపై కుమ్మరించి ఆయన రాజ్య పర్యంతము వరకు, తెల్లవారు వరకు, ఉదయమవు వరకు, ప్రియమైనటువంటి వారులారా, నీతి సూర్యుడు ఉదయించు వరకు ఆ అగ్ని వంటి ప్రాకారము నీపై నిలిచి నిన్ను నడిపించి నీవు వెళ్ళవలసిన, నీవు నడవవలసిన మార్గమును ఆయన నడిపించి నీ జీవితంలో క్షేమాన్ని కలగచేయుటకు ఆయనే సమర్థుడైన దేవుడు, కనికర సంపన్నుడైన దేవుడు గనుక అటు అనుభవాల్లో మన జీవితాలు కట్టుకొని లేవనెత్తి ప్రభు ఆత్మచేత నింపబడి ఆయన రాజ్యం కొరకు సిద్ధపడదుము గాక. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఇదిగో గతించినటువంటి రాత్రంతట్లో మీరు మమ్మల్ని కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారయ్యా. మరో దినాన్న మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. సజీవులుగా నిలవబెట్టినందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలు స్వామి. తండ్రి, మేము నాయన ఇంతవరకు మీ వాక్యాన్ని ధ్యానించాం. మేము ఎక్కడ పడిపోయామో ఆ స్థితిలో నుండి మరలా మేము కట్టుకొని లేవనెత్తేటటువంటి వారిమిగా ఆత్మ సంబంధమైనటువంటి ఈ మందిరమును ప్రభువ లేవనెత్తినప్పుడే మీ అభిషేకం మాపై నిలిచి ఉంటుంది కనుక అటు అనుభవాల్లో మా ఆత్మీయ జీవితాలను కట్టండి, స్థిరపరచండి, బలహీనతను తొలగించండి. మరలా మీ కొరకు ప్రకాశించున్నట్లుగా, మీ నామాన్ని ఘనపరచున్నట్లుగా, హెచ్చించున్నట్లుగా సహాయం చేయమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నా తండ్రి. ఈ దినమంతయు మా బిడ్డల యొక్క రాకపోకట్లు, పనిబాట్లు, వ్యాపారాలు, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో వారి పాడి పంటలన్నిటిని దీవించండి, ఫలప్రదంగా మార్చండి, అన్ని విషయాలు దీవెనకరంగా మార్చండి. బిడ్డలు కోరు రేవుకు నడిపించండి, ఆత్మ సంబంధముగా స్థిరపరిచి బలపరిచి మీ రాజ్య పర్యంతము వరకు బిడ్డలను మీ రెక్కల చాటున భద్రపరిచి దీవించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన రాజ్య పర్యంతం వరకు కాపాడి స్థిరపరిచి లేవనెత్తి నిలవబెట్టి ఆయన మహిమ కొరకు బలపరచునుగాక. ఆమెన్.
Praise the Lord.